ఇట్లా
ఆ?
ఒకసారి కలవాలమ్మా మిమ్మల్ని.
Okay, Edupayala, you come to Edupayala tomorrow.
Edupayala Durgamma.
Edupayala Durga.
ఇవాళ శంషాబాద్కి అవి వచ్చారటమ్మా. అదే మేము కొద్దిగా లేట్ అయింది మాకు వచ్చేసరికి, అక్కడ వెళ్ళిపోయారట అక్కడ నుంచి.
హిందీ నియాదా?
తెలుగు వస్తుంది కదమ్మా మీకు, తెలుగులో మాట్లాడతారు కదా.
తెలుగు నో, హిందీ.
అన్ని వీడియోలలో అన్ని తెలుగులోనే మాట్లాడరుగా మాత.
చెప్పండి స్వామి, ఏం కావాలి మీకు?
మీ దర్శనం కావాలమ్మా, ఒకసారి మీ దర్శనం కావాలి.
మీరు ఎవరు? మా దర్శనం కాదు, భగవంతుని దర్శనం చేసుకోండి గుడికి వెళ్ళి, లేకుంటే మంచి మంచి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి అక్కడ.
ఇప్పుడు మీరు కూడా దేవుడు దేవుడి ద్వారానే ఉన్నారు కదా, దేవుని మార్గంలో ఉన్నారు కాబట్టి
మేము మేము దేవుళ్ళం కాదు, జస్ట్ జస్ట్ నేను ఒక భక్తుని, శివ భక్తుని, కాళీమాత భక్తుని, అంతవరకే.
అదే మీలాంటి వాళ్ళ ఆశీస్సులు కూడా మాకు కావాలి. అట్లానే
ఆ ఆ శి- ఓం నమ శివ, చల్లగా ఉండు తండ్రి.
కలుద్దామని, ఒకసారి కలిసి దీవెనలు తీసుకుందామని.
కలవడం అంటే కొద్దిగా కష్టమే.
అదే మాకు చేతనైంది కూడా ఏదన్నా ఉంటే చేసి ఒకటి మాకు తోచింది ఏదన్నా చేద్దామని. అట్లనే
ఆ
మాకు తోచింది ఏదన్నా చేసి ఆ దేవుంది ఏదన్నా కండువా గిట్లా చేసి.
మేము కండువలు గిండువలు కప్పుకొని దిగంబరాలు కొంటాం, దిగంబరాలు పోతాం. అవును.
అదమ్మా, ఎక్కడూరు అమ్మగారు ఇప్పుడు?
ఆ?
ఎక్కడూరు అమ్మగారు ఇప్పుడు?
శంషాబాద్.
ఖైరతాబాదా?
శంషాబాద్.
శంషాబాద్లో ఎక్కడురమ్మా? అక్కడ వచ్చినాం మేము, అది మన టెంపుల్ దగ్గరికి కొద్దిగా లేట్ అయింది, అప్పటికే వెళ్ళిపోయారు మీరు.
శంషాబాద్ లో ఉన్నాము.
ఇప్పుడు కలవచ్చా అమ్మగారు?
నేను లేను, శంషాబాద్ లో ఉన్నాను.
అదే శంషాబాద్లోనే వస్తే ఒకవేళ కలవచ్చా?
ఆహా, ఇప్పుడు లేదు.
పొద్దున రావచ్చా లేకుంటే అమ్మ?
తండ్రి, నేను చెప్తాను మీకు, ఓకేనా?